అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేశారండి. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు, అలాగే రైతులకు రైతు రుణమాఫీ, డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ, విద్యార్థులకు ఫ్రీ స్కూటర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరికొన్ని కొత్త పథకాలకైతే ఆమోదం తెలిపారు. ఇక ఏ ఏ పథకాలు ప్రకటించారు, ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోని తెలుస్తుంది. అలాగే తప్పకుండా మీరు లైక్ చేయాలండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, మీరు లైక్ బటన్ తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయాలి అనుకుంటే పక్కనే బాణం గుర్తు మాదిరి, అంటే యారో గుర్తు యారో యారో మార్కు గుర్తు మాదిరి మనకు బాణం గుర్తు అయితే ఉందండి, షేర్ బటను. దానిపైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి పక్కనే వచ్చే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా గత ఎన్నికల హామీల్లో భాగంగా ఏపీ సీఎం జగన్ గారు అన్ని పథకాలు ఏవైతే ప్రకటించారో నవరత్నాల్లో అన్ని పథకాలను కూడా అమలు చేసేయడం జరిగింది. ఇక ఈ ఈసారి కూడా మనకు కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. మనకు రేపు ఖచ్చితంగా ఈ నెల ఇరవయో తారీఖునైతే కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తామని సీఎం జగన్ గారు ఇప్పటికే ప్రకటించారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు, రైతులు, మనకు యువత ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడే పథకాలను అయితే తీసుకొచ్చారండి. అందులో కొన్ని పథకాలు అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఒక సరికొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. ఇక ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో కుటుంబంలోని ఒక మహిళకు తప్పకుండా వయసుతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, ఏ కులమైనా కానీ ఏ వయసు అయినా కానీ కుటుంబంలో ఒక ఆడబిడ్డకు ఖచ్చితంగా ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది ఒక పథకంగా చెప్పుకోవచ్చు. అలాగే మహిళలకు సంబంధించి చూసుకుంటే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతుందండి. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు అలాగే ప్రతి నెల మూడు వేల రూపాయలతో పాటు డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏ విధంగా రుణమాఫీ చేశారో అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీని కూడా తీసుకొచ్చారండి. మరొకసారి డ్వాక్రా రుణమాఫీ కింద కూడా అక్కచెల్లెమ్మలందరికీ కూడా డ్వాక్రా రుణాలు అయితే వారు ఎంతైతే లోన్లు తీసుకున్నారో అంతా కూడా మనకు రుణమాఫీ అయితే చేస్తారండి గతంలో చేసినట్టు. ఇక అంతేకాకుండా మనకు మరొక పథకం చూసుకుంటే మనకు మహిళలకు సంబంధించేనండి. ఇలా ఎన్నో పథకాలను అయితే మహిళల కోసం అయితే తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏవైతే నవరత్నాలు పథకాలు ఉన్నాయో మనకు వైఎస్ఆర్ చేయూత కానీ, అమ్మోడి కానీ, మనకు ఈబీసీ నేస్తామని ఇలా రకరకాల పథకాలు అయితే ఉన్నాయండి మహిళలకు సంబంధించి. ఇక అమ్మోడి పథకాన్ని మనకు కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు ఇస్తారు, ఏ స్కూల్ అయినా పర్వాలేదు. ఇక గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి అమ్మఒడి పథకానికి సంబంధించి. ప్రతి మహిళకు కూడా ఇరవై వేల రూపాయలు అయితే అమ్మఒడి పథకం ద్వారా అందడం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇస్తామని చెబుతున్నారు. ఇక వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కాస్త మరొక రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఇరవై వేల రూపాయలు అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు ఏపీ సీఎం జగన్ గారు అయితే కొత్త మేనిఫెస్టోలో అయితే ఈ అంశాన్ని కూడా పొందుపరచబోతున్నారు. అలాగే మనకు ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు ఇస్తున్నారు. ఈ పదిహేను వేలను కాస్త ఇరవై వేల రూపాయలు అయితే చేశారండి. ఇలా ప్రతి పథకము లాస్ట్ ఇయర్ ఏవైతే పథకాలు అమలయ్యాయో ఆ పథకాలన్నిటికీ కూడా మనకు డబ్బులు అయితే పెంచేశారండి. ఆ డబ్బులు అయితే పెంచేశారు. ఇక ఏవైతే ఇప్పుడు ఈసారి కొత్తగా ఉన్నారో వాటిలో ఈ కొత్త మేనిఫెస్టోలో అయితే ఖచ్చితంగా మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు, అలాగే మనకు డ్వాక్రా రుణాల మాఫీ ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలతో పాటు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా మహిళలకైతే కల్పించబోతున్నారండి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా మనకు రైతన్నలు అయితే పంటలు వేస్తారు, అప్పులు చేసి మరీ పంటలు వేస్తారనమాట. అలాగే మనకు లోన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. అటువంటి రైతన్నలందరికీ కూడా మనకు రైతు రుణమాఫీని ప్రకటించబోతున్నారండి. ఈ రైతు రుణమాఫీని కూడా మన సీఎం జగన్ గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అయితే పొందుపరిచారు. ఇక రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేయబోతున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా రెండు విడతల్లో కూడా పూర్తి చేస్తారని ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా పొందుపరచబోతున్నారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి. అలాగే రైతులకు ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా rythu bharosa, పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తూ ఉన్నాయండి. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే చేయబోతున్నారండి. మరొక ఏడు వేల రూపాయలు అనేది పెంచి మనకు ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రతి నెల కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నారు rythu bharosa, పీఎం కిసాన్ ద్వారా పథకాల ద్వారా. ఈ విధంగా మనకు రైతులకు, మహిళలకైతే ఈ పథకాలు అయితే అమలు అవుతున్నాయండి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అమ్మాయిలకండి ముందుగా ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేశారో అమ్మాయిలందరికీ కూడా మనకు ఉచితంగా ఫ్రీ స్కూటీలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఫ్రీ స్కూటీలు అయితే పంపిణీ చేస్తారు. అలాగే మహిళల కోసం రూపొందించినటువంటి మరొక పథకం మనందరికీ కూడా మనకు గ్యాస్ అండి. ఇప్పుడు ఎవరు కూడా కట్టెల మీద అయితే వంట చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా గ్యాస్ అనేది ఉంది. గ్యాస్ సిలిండర్ అనేది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే ఉన్నట్లు కూడా కీలక ప్రకటన అయితే ఇచ్చారండి. ఫ్రీ గ్యాస్ సిలిండరు లేకపోతే కేవలం నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే విధంగా కూడా ఏపీ సీఎం జగన్ గారు ఆయన మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా చేర్చబోతున్నారండి. ఈ విధంగా మనకు ఫ్రీ గ్యాస్ సిలిండరు ప్రతి నెల మూడు వేలు, మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ, ఇలా రకరకాల పథకాలను అయితే కొత్త పథకాలండి ఇవన్నీ కూడా. మనకు పాత పథకాలు అయితే అదే విధంగా కొనసాగుతాయి. ఇక పాత పథకాలకు సంబంధించి డబ్బులను అయితే పెంచుతున్నారు. ఇక ఈ పాత పథకాలతో పాటు మనకు కొత్త పథకాలుగా ఇవన్నీ కూడా పొందుపరచబోతున్నారండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇవన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా మరెన్నో అట్రాక్ట్ చేసే పథకాలు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా ఇంకా రివీల్ చేయలేదు. ప్రస్తుతానికైతే ఈ పథకాలు మాత్రమే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇంకా మరెన్నో పథకాలు ఉన్నాయని, ముఖ్యంగా మహిళలను ఆకర్షించడానికి సరికొత్త పథకాలు అయితే రానున్నాయండి. అంతేకాకుండా రైతులకు సంబంధించి కూడా రానున్నాయి. యువతను ముందుగా యువతను అట్రాక్ట్ చేయడానికి కూడా పథకాలు అయితే వస్తున్నాయండి ఈసారి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అలాగే ఇప్పుడైతే ఏపీలో ఎన్నికల కోడ్ అనేది నడుస్తుందండి. ఎన్నికల కోడ్లో భాగంగా మన వీడియోలు అయితే చేశాను, ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు అని అవన్నీ కూడా ఒకసారి మీరు ఆ వీడియోలు కూడా చూడండి. ఇక ఎన్నికలు అనేటివి మనకు ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగో తేదీ వరకు కూడా ఉంటుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే పదమూడో తారీఖున అయితే ఎన్నికలు జరుగుతాయి. జూన్ నాలుగో తారీఖున అయితే మనకు ఫలితాలు అయితే వెలువడతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్ గారి ఎన్నికల మేనిఫెస్టో. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.